నమస్తే, welcome to Poratagalam T V. నేటి వార్తా విశేషాలు.
మిత్రులారా,
మిత్రులందరికీ
ఇప్పటికే ఒక సంవత్సర కాలం నుండి
మిత్రులారా, ఈ క్రొవ్వొత్తుల నివాళి అర్పించే ముందు ఒకసారి అందరం మైలు సెంటర్ పోయి ఇక్కడికి వద్దాం దయచేసి ప్లీజ్.
ఈ దేశ పౌరులైనటువంటి విప్లవకారులని, విప్లవ భావం కలిగినటువంటి వాళ్ళని నీచమైనటువంటి పద్ధతుల్లో, దుర్మార్గమైనటువంటి పద్ధతుల్లో వందల మందిని చంపేశారు. ఈ ఒక్క సంవత్సరంలోనే, సంవత్సర కాలంలోనే మొత్తం ఐదు వందల పైచిలకు వాళ్ళని చంపేశారు.
అన్న, అందరం మైలు సెంటర్ పోయి ఇక్కడికి వచ్చిన తర్వాత క్యాండిల్ ముట్టిద్దాం, ఎందుకంటే కొద్దిగా చీకటి పడుతుంది.
నక్సలైట్లను చంపామంటున్నారు. ఏంటి, కుక్కని చంపాలంటే పిచ్చి కుక్క అని చెప్పాలని కాబట్టి నక్సలైట్ అనేటువంటి ముద్ర వేసి ఈ దేశ పౌరులు వాళ్ళు ఈ దేశంలో శాంతి జరగాలని, ఈ దేశంలో నీతి నిజాయితీ పెరగాలని, అవినీతికి సంబంధించినటువంటి దుర్మార్గపు దోపిడీని ఎదుర్కోవటానికి, ప్రజల్ని మేల్కొల్పటానికి బయలుదేరినటువంటి వాళ్ళు, వాళ్ళని ఇలా మూర్ఖ ఉగ్రవాదులుగా, తీవ్రవాదులుగా ముద్రేసి చంపటం కోసం పూనుకున్నాడు.
లేదు లేదు
ఇలా మో మోడీ గారిని మనం ఒకటి అడగాలి. నిన్న పహల్గాంలో మన వాళ్ళ మీద ఉగ్రవాదులు దాడి చేశారని చెప్పి వాళ్ళని చంపటం కోసం, వాళ్ళని అణిచివేయటం కోసం పక్క రాష్ట్ర దేశమైనటువంటి పాకిస్తాన్ మీద యుద్ధం మొదలుపెట్టావు.
అన్న, క్యాండిల్ రాని వాళ్ళు తీసుకోగలరు ప్లీజ్.
మరి ఇవి నువ్వు చేసేది ఏంటి? ఈ దేశ ప్రజల్ని చంపుతున్నావు. నిన్న కేశవరావు గారా ఆయన్ని హాస్పిటల్లో ఉంటే పట్టపోయి చంపేసి అక్కడ చచ్చిపోయినటువంటి ఇరవై ఏడు మంది నక్సలైట్లు కాదు, సామాన్య ప్రజలు, అమాయక ప్రజలు, ఆ భావం కలిగినటువంటి వాళ్ళు, ఆయనకి సానుభూతి తెలిపినటువంటి వాళ్ళు అయి ఉంటారు. వాళ్ళని అతి దారుణంగా చంపేసి నక్సలైట్లు ఎన్కౌంటర్ అని చెప్తున్నాడు.
విడివిడిగా గ్రూపులుగా వచ్చి నివాళులు అర్పించొద్దు.
ఇది దుర్మార్గం కాదా? నువ్వు చేసే పని ఏంటి అంటున్నా.
దయచేసి అందరం కలిసి ఉమ్మడి కార్యక్రమంగా తీసుకొని అందరం సమిష్టిగా
మొన్న వాడెవడో తీవ్రవాది, దుర్మార్గుడు, మూర్ఖుడు మన వాళ్ళ మీద దాడి చేశారు.
ఒక అందరం కలిసి సమిష్టిగా ఒక లైన్ ఫార్మేషన్ రోడ్డు ట్రాఫిక్ అంతరాయం కలగకుండా
మన మన ఇరవై ఏడు మంది ఇరవై ఎనిమిది మందినో చంపేస చంపాడు.
ఆరున్నర ఇద్దరు అందరూ ఇక్కడ నుండి ఒక ఫార్మేషన్ లైన్ ఫార్మేషన్ లో పడి నివాళులు అర్పిస్తూ ర్యాలీ తీసుకొని మళ్ళీ మైలు సెంటర్ దగ్గర నుంచి మొదలుపెట్టి ఇక్కడికి వచ్చేద్దాం.
వాణ్ణి చంపటం కోసం నువ్వు తీసుకున్న చర్యని హర్షిస్తున్నావు. కానీ నువ్వు చేస్తున్నటువంటి చర్య ఏంటి? ఈ నక్సలైట్లు అనుకునే వాళ్ళు, ఈ విప్లవకారులు, వీళ్ళు ఈ దేశ పౌరులు.
ఇక్కడ దయచేసి ఇక్కడ గ్రూపుల్లో వద్దు, అందరం సమిష్టి కార్యక్రమంగా తీసుకొని అందరం కలిసి చేద్దాం.
ఈ దేశంలో మంచి జరగాలనేటువంటి, ఈ దేశంలో దోపిడీని ఎదుర్కోవటం కోసం, ఈ దేశంలో జరుగుతున్న అక్రమాల్ని, తప్పుడు విధానాల్ని అరికట్టడం కోసం సాగుతున్నటువంటి పోరాటం అది.
ఇది ఉమ్మడి కార్యక్రమంగా భావించవలసిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ భావించబాకండి. ఇప్పుడు ఎవరు పోమాకండి, దయచేసి ఇప్పుడు ఎవరు పోమాకండి, కొద్దిసేపు ఆగండి. అండి అండి ఆ గేటు దగ్గర ఉన్న పెద్దలు ఒక్కసారి ఆగండి, కొంచెం ఒక్క పది నిమిషాలు ఆగండి, ఏం కాదు. ఇంత వస్తున్నారు, చాలా మంది వస్తున్నారు, దయచేసి ఆగండి.
వాళ్ళని అతి దారుణంగా అడ్డగోలుగా వందల మందిని చంపేసి చంపేస్తున్నటువంటి నిన్నేమనాలి?
ఒక్క పది నిమిషాలు కేటాయించండి, ఏమనుకోకుండా దయచేసి ఒక్క పది నిమిషాలు కేటాయించండి. అండి మీరు కొంత గేటు దగ్గర ఉన్న వాళ్ళు కొంచెం ఇటు రండి.
ఇప్పటికే వాళ్ళు చర్చలకి మేము వస్తాం, మాట్లాడుకుందాం అని అంటున్నారు. నువ్వు మాట్లాడటానికి ఎందుకు సిద్ధంగా లేవు.
ఇప్పుడు ఐక్యత, దయచేసి అందరం ఐక్యతతో చేద్దాం.
అణిచివేయటం కోసం ఆలోచిస్తున్నావు, దుర్మార్గంగా చంపేస్తున్నావు.
దయచేసి ఇది అందరి ఐక్యతతో చేద్దాం, ఉమ్మడి కార్యక్రమంగా స్వీకరిద్దాం.
అందుకని ఇప్పటికైనా దేశ ప్రజలందరూ డిమాండ్ చేస్తున్నారు, శాంతి చర్చలు అంటున్నారు.
ఇక్కడ అన్ని రాజకీయ పార్టీలు వచ్చాయి, ప్రజా సంఘాలు వచ్చాయి, సామాజిక సంఘాలు వచ్చాయి, ఒక్కటి కాదు ఇది, అందరూ వచ్చారు.
చర్చలకి పిలవాలి, చర్చలు జరపాలి. వాళ్ళ మధ్యన, ప్రభుత్వం మధ్యన ఏముందో పరిష్కారం చేసుకోవటానికి ప్రయత్నం చేయాలి.
విద్యార్థులు, మేధావులు, విద్యావేత్తలు అందరూ వచ్చారు వీళ్ళకి.
ఈ విధమైనటువంటి పద్ధతుల్లో ఇది చేస్తే మరి ఇంకోనాడు ఎమర్జెన్సీ కాలం నాడు కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసి పక్క పెట్టారు. ఇప్పుడు రాబో కాలంలో నిన్ను కూడా అదే పద్ధతిలో తీసి పక్క పెడతారు.